హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం మరదలు వాళ్ళ తల్లిగారింటికి వెళ్తున్నాం. అమ్మ, నేను, ఇద్దరు మరదళ్ళు, చిన్ను, చిక్కు అందరం కలిసి బయలుదేరినాం. మరి ఇక రకరకాల ముచ్చట్లు ఉన్నాయి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సరే, ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ముచ్చట్లు కూడా కొన్ని ఉంచుతా.
కొండలు వాళ్ళు కొంచెము ఆ, వర్షాలు లేనప్పుడు కొంచెం సమ్మర్ స్టార్ట్ అయ్యే టైంకి పోవాలి మనం.
గది ఇష్టకామేశ్వరి చూడలేదు వరకు. అయితే అక్కడ
మంచిగా.
చూడండి, ముచ్చట్లు పెట్టుకొని మొత్తానికి రకరకాల ముచ్చట్లతోటి ఇంటికి రానే వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కూర్చుండి కొంతసేపు అయిన తర్వాత టీ తాగి మళ్ళీ వెనక సైడ్ వచ్చినాం. ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి, చూద్దామని అయితే వచ్చినాం. ఇక సాధ్యమైనంత వరకు న్యాచురల్గా ఉంచడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక ఇక్కడ అన్ని తమలపాకు మొక్కలు ఉన్నాయి, అన్ని రకరకాల మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తా.
అయ్యో తమ్ ఇదంతా తమలపాకు చెట్టు చూడండి. ఇది ఏంటిది ఈ చెట్టు? ఏమన్నా ఐడియా ఉందా? ఇదేం చెట్టు? చెరుకా? గిది ఇది అది పైనాపిల్ కావచ్చు నా అందద. ఇది పైనాపిల్ కావచ్చు. ఈరోజు మనం గజ్వేల్కి వచ్చినాం, మరదలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇది మనీ ప్లాంట్కు ఎంత మంచిగా వచ్చినాయి, గులాబీలు కూడా మంచిగానే పెట్టింది అత్తమ్మ. ఇగో బఠానీ రోజెస్ అంటే ఇదే నా దగ్గర కూడా ఉండే కానీ అవునా, మంచిగా పెట్టింది. ఇగో బఠానీ రోజెస్ మంచిగా ఊసినాయి. బఠానీ రోజెస్.
ఇక్కడైతే నాటుకోడి కూర చేస్తాండ్రు. కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్ట్గా ఉంటుందని ఇక ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తుండ్రు. ఇక పొయ్యి మీద వేయంగా కొంచెం అయితే చూపించిన, ఇంకా అంతా ఏం షూట్ చేయలే. ఆల్రెడీ అన్నీ కలిపి పెట్టిండ్రు చికెన్లో ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డలు, కొద్దిగా నూనె ఇవన్నీ కలిపి పెట్టిండ్రు. పోపేసేయడమే. నాటుకోడి అంటే మామూలుగా మనకు ఊర్లలో దొరుకుతాయి కదా అట్లాంటివి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా కలిపి పెట్టిండ్రు. కలిపి పెట్టి ఇక్కడ నేను మరదలు ఉన్నాం. ఇక తను పొయ్యి మీద వేస్తుంది, నేను చూస్తున్నా. ఇక అట్లా ఇద్దరమైతే ఇక్కడ ఉన్నాం. ఈ పొయ్యి మీద వండిన కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది అంటారు, అందుకే మరి ఈరోజు అట్లా చేయాలని చేస్తుండ్రు. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఇట్లా వండుకొని తింటే కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. అయితే లాస్ట్కు అరటాకులు వేసుకొని ఇక్కడ చెట్ల దగ్గరనే భోజనాలు అయినాయి కానీ ఇంకా నేనేం షూట్ చేయలే. అప్పుడు కొన్ని కొన్ని మనం మిస్ అవుతాం, ఇక జ్ఞాపకం ఉండదు, మన సంతోషంలో ఉండిపోతాం. అట్లా అయింది మొత్తానికి. లాస్ట్ కూడా చూపిస్తే బాగుంటుండే కానీ నేను మర్చిపోయినా. ఇక ఇప్పుడు కర్రీ మూత పెడితే ఇక ఉడుకుతూ ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది కట్టెల పొయ్యి మీద ఈ కర్రీ అవుతుంది. మళ్ళీ మనం ముచ్చట్లు చూద్దాం రండి మరి. ఇక ఇక్కడ పిల్లలు కనిపిస్తారు కదా, చిక్కు చిన్ను మీకు తెలుసు. మిగతా ఇద్దరు పిల్లలు మరదల వల్ల చెల్లె వచ్చింది. వాళ్ళు జపాన్లో ఉంటారు. ఇక వాళ్ళు వచ్చిండ్రనే మేము కలవడానికి వెళ్ళినాం. ఇక వాళ్ళతోటి కూడా మీకు మాట్లాడిస్తా.
ఏం కాదు ఇట్లా. నీ పేరు చెప్పు.
రియా.
మీరు ఎక్కడ ఉంటారు?
జపాన్లో.
ఎప్పుడు వచ్చిండ్రు?
గుర్తులేదు.
ఇక జపాన్కును ఇండియాకు రెండిట్లలో ఏం తేడా ఉందంటే ఏమంటారు చూడండి.
టైం తేడా ఉంది.
అంతేనా? టైం తేడా ఉందా? అగో వీళ్ళ తమ్ముడు వస్తుండు చూడండి.
టైము
తమ్ముడు, అక్క. స్టడీ ఎట్లుంది అక్కడ? బాగుందా?
బాగుంది.
ఒక జపాన్ వర్డ్ మాట్లాడు మాకోసం. జపాన్లో నమస్తే అంటే ఎట్లా అంటారు?
నమస్తే. ఓహాయో.
ఓహయోనా? ఎవరైనా కనబడంగానే హాయ్ అంటారు కదా, అట్లా ఏమంటారు మీరు అక్కడ?
హాయ్ అంటే
జనరల్గా ఎవరైనా కనిపిస్తారు కదా, విష్ చేస్తారు కదా, కొన్ని మంచిగా స్పష్టంగాను
కొన్నిచివా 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 కొన్నిచివా
కొన్నిచ్చివా అంటారా? అదేమన్నట్టు హాయ్ అన్నట్టు. ఎవరైనా కనబడంగానే అట్లా అంటారు మీరు,
కొన్నిచివా.
అంతేనా? ఫ్రెండ్స్ ఉన్నారా? జపానీస్ ఫ్రెండ్స్ ఉన్నారా మరి?
చాలా ఉన్నారు.
చాలా ఉన్నారా? ఇక చూడండి, ఇది తమలపాకు మొక్క. తమలపాకు మొక్క ఇదంతా. మనం వెళ్ళేటప్పుడు తమలపాకు చెట్టు తీసుకెళ్ళాలి ఒకటి.
తమలపాకు, కొబ్బరి చెట్టు, ఇంకా money plant.
Money plant ఇది చూడండి. మనీ ప్లాంట్ ఎంత పెద్దగా తయారైంది. ఒకప్పుడు నేను కూడా మనీ ప్లాంట్ ఇట్లా పెడితే మంచిగా పెద్దగా ఆకులేండే, తీసేసిన. తమలపాకు మొక్కలే మనకు ప్లేస్ లేక సరిగా వస్తలేవు. ఓపెన్ ప్లేస్ ఉంటే మంచిగా పెరుగుతాయి మొక్కలు కదా. ఇగో చిక్కు మీకు తెలుసు. ఈ అబ్బాయి ఇగో రియా వాళ్ళ తమ్ముడు. నీ పేరేం పేరు?
రియాన్స్.
రియాన్షా. నువ్వు ఒక పదం చెప్పు, జపానీస్ పదం చెప్పు.
పదమంటి వారికి తెలియదు.
Word.
Word word Tell something in Japanese.
Hanshu కొన్నిచివా.
ఎవరైనా కనిపిస్తే హాయ్ అంటారు కదా, దాన్ని ఏమంటావు?
చి చి నో こんにちは。
కొన్నిచ్చువా, భలే ఉంది కదా జపానీస్ కొన్నిచ్చువా అనట. ఇగో ఇక్కడ ఇంకా మొక్కలు చూద్దాం. పింక్ గులాబీ మస్తుంది కదా. ఈ పింక్ ఇప్పుడు నా దగ్గర అన్నీ పోయినాయి. బఠానీ రోజు పోయింది. పింక్ ఇట్లాంటి సేమ్ పింక్ ఉండే, ఆరెంజ్ కూడా ఉండే, పింక్ ఆ పింక్ కూడా ఉండే. అబ్బాయి ఎన్ని పోయినాయి అసలు. ఇక్కడ చూసేసరికి నా దగ్గర ఎన్ని రకాలు పోయినాయి అనేది అర్థమవుతుంది. ఇంకా తీసుకొచ్చిండ్రు అరటి చెట్టు. ఈరోజు మనం గజ్వేల్ వచ్చినాం. గజ్వేల్లో మరదల వల్ల అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇక్కడ ఈ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. ఇంట్లో మల్లె చెట్టే కావచ్చు, ఇంట్లో ఉంది.
అన్ని పెద్ద చెట్లు ఉంటుండే.
ఇది మల్లె చెట్టు, తీగ వచ్చే మల్లె చెట్టు. ఇది కూడా నా దగ్గర ఉండే ఒకప్పుడు, మస్తు విపరీతంగా పూస్తుండే. ఇప్పుడు అన్నీ తీసేసినాం. ఇట్లా ఉండాలి పందిరి. ఇట్లా ఉంటే మనం కరెక్ట్ మన హైట్కు తగ్గట్టు ఉంటే పూలన్నీ తెంపుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు, పూజకు వాడుకోవచ్చు. ఎంత బాగుంటుంది చూడండి. ఇట్లా ఉండాలి పందిరి. కింద కూడా మనం కొత్తిమీర అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. మా అది మల్లె కూడా వచ్చినట్టున్నాయి, చిన్న చిన్న వేర్లతో ఉన్నట్టున్నాయి మల్లె కూడా. పోయేటప్పుడు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదేం చెట్టు ఆర్నవు చెప్పవా?
ఇక ఇక్కడ కనిపించే తులసి గద్దె, దాని చుట్టూరు కూడా దశావతార బొమ్మలు ఉన్నాయి. అది చేతితోటి తయారు చేసిండ్రట. ఇక నేను అడిగితే అమ్మ చెప్పింది, మరదల వల్ల నానమ్మ దాని స్టోరీ చెప్పింది. ఇగో ఇది ఇలాచి చెట్టు. తర్వాత ఇంకా బిర్యానీ ఆకు చెట్టు కూడా ఉంది. తర్వాత ఇంకొకటి బగారా ఆకు చెట్టు కూడా ఉంది. అన్నీ పెట్టింది అత్తమ్మ. మొక్కలంటే ఇష్టం ఉంటే మనం దానికి వర్క్ చేయాల్సింది ఉంటుంది. ఆ రోజు ఒక అరగంట అట్లా టైం స్పెండ్ చేస్తే మనకు కూడా పీస్ఫుల్ ఉంటుంది. ఇది ఇలాచి మొక్కనట, ఇంకా రాలేదు ఇలాచీలు అయితే.
సేమ్ ఇదే స్మెల్ ఉంటుంది కదా మింట్ అక్కడ కూడా.
ఇదే స్మెల్ ఉంటుంది కానీ ఇంత ఘాటు ఉండదు మనంత.
ఆహా,
అక్కడ వెదర్కి చల్లగా ఉండేసరికేమో
వేరే ఉంటుందేమో కొంచెం. అంటే చికెన్ అవుతుంది ఆల్రెడీ. ఈ నాకు అరటి చెట్టు బాగా నచ్చింది. అరటి చెట్టు మంచిగా అనిపిస్తుంది. అరటి ఆకులలో అన్నం తింటే భలే అనిపిస్తుంది.
ఇక చెట్ల దగ్గర మేము అన్నీ చూసుకుంటున్నాం. ఇక అమ్మ వచ్చి ఏం చేస్తాండ్రు అని వచ్చింది. ఇక్కడ మల్బరీ చెట్టు ఉంది, అది కూడా చూపిస్తున్నా అమ్మకు. అవి చాలా మంచిగా ఉంటాయి పండ్లు, కానీ కోతులు పిట్టలు వచ్చి తింటున్నాయి అని చెప్తుర్రు. ఇప్పుడైతే లేవు, దానికి కాయలేం.
పెడదానికే కానీ అవి చిన్న ఆకులు ఎడున్నాయి లేనే లేవు, అన్ని పెద్ద పెద్ద ఉన్నాయి.
ఈ మనీ ప్లాంట్ పోంగ కొన్ని తీసుకుపోవాలి పూజకు వాడుకోవడానికి.
తమలపాకు ఇవి ఒకటి ఇట్లా పట్టుకో. తమలపాకు బజ్జీలు చేస్తున్నాం. ఇగో మెల్లగిట్రా, ఇంకోటి దిక్కు రావే. ఇక చూడండి, మనం తమలపాకు బజ్జీలు వేస్తున్నాం.
ఇవైతే భలే వంగినే ఉందాం ఇప్పుడు వేసి.
ఇప్పుడు బయట తమలపాకులు తెచ్చినాం కదా, తమలపాకు బజ్జీ వేద్దాం. ఇక చూడండి, కలిపేట ఇలా శనగపిండిలో ఉప్పు, కారం, తర్వాత సోడా వేసినాం. వేసి ఇక బజ్జీలు వేస్తున్నాం.
ఆకు ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద బజ్జి వస్తుంది. ఇక కనబడుతుందా ఇది? మిర్చీలు గిన్నె పట్టుకుంటుంది కదా, అప్పుడు ఒక గీడ ఫోటోది
మాడిపోయినట్టు.
మాడిపోతుంది, లోపల ఫిల్లింగ్ బయటకు వచ్చింది.
ఇంకా వంటలు ఎండింగ్కి వచ్చినాయి. ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకేమన్నా ఉంటే చూద్దాం.
చూడండి, ఇది సంపంగి మొక్క. సంప ఇక ఇప్పుడు మనం ఇంటికి బయలుదేరుతున్నాం. ఇక ఇక్కడ ఫ్లవర్ తెంపుకోమంటే తెంపుతున్నా నేను. ఇక చూడండి, సంపంగి సంపంగి పువ్వు ఇది. ఇది దేవునికి పెడదాం.
ఇంకా భోజనాలు అయినాయి. అయితే అక్కడనే అరటి చెట్లు ఉన్నాయి కదా, అదే ప్లేస్లో అరటాకులతోటి భోజనాలు అయితే అయినాయి. కానీ నాకు అది షూట్ చేయాలని పోలేదు. ఇక ఇప్పుడు మళ్ళీ ఒక గంట సేపు ముచ్చట్లు అయిన తర్వాత ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇక అత్తమ్మ పసుపు బొట్టు ఇస్తుంది. ఇక పసుపు బొట్టు తీసుకున్న తర్వాత మరి ఇంటికి బయలుదేరదాం. అయితే వాయిస్ అది ఉంచుతామంటే బాగా అల్లరి అల్లరి ఉంది, అందుకే ఇక ఉంచుతలేను. కొంచెం అది చూద్దాం. ఇక్కడ కూర్చున్న అమ్మ ఉంది కదా, మరదల వల్ల నానమ్మ. ఇంకా అందరం అప్పుడప్పుడు వీడియోలో ఎలా కనిపిస్తుంది అమ్మ కూడా. మొత్తానికి అందరికీ పసుపు బొట్టు తీసుకున్న తర్వాత ఇక బయలుదేరదాం. ఇక మరదల వాళ్ళ చెల్లె జపాన్ నుండి వచ్చిండ్రన్న కదా, ఇక వాళ్ళు వచ్చిండ్రని వాళ్ళు కలవడానికి అన్నట్టుగా వెళ్ళినాం. ఇక ఇక మొత్తానికి అందరం ఇట్లా కలుసుకొని మాట్లాడి సాయంత్రం దాకా టైం స్పెండ్ చేసి వచ్చేసినాం. మరి ఇక అత్తమ్మ మన్మరాన్లకు కూడా ఇస్తుంది పసుపు బొట్టు. ఇక ఇక ఈమెనే మరదల వాళ్ళ చెల్లె, వీళ్ళే వచ్చిండ్రని వెళ్ళినాం. ఇక అక్కడ కూర్చున్న అమ్మ, మరదల వాళ్ళ నానమ్మ. ఇక మొత్తానికి అందరం పసుపు బొట్లు తీసుకున్న తర్వాత ఇక ఇంకా కొన్ని ముచ్చట్లు జరిగినాయి. ఇక పిల్లలైతే వాళ్ళు జపాన్లో ఉన్నా కానీ తెలుగు మంచిగా మాట్లాడుతుండ్రు. ఇంట్లో తెలుగే మాట్లాడతారట. ఎక్కడికి వెళ్ళినా మన లాంగ్వేజ్ పిల్లలకు వస్తేనే మంచిగా ఉంటుంది. ఇంకా బయటకు వెళ్తే జపానీస్ మాట్లాడతారట, ఇంట్లో అయితే తెలుగు మాట్లాడతారట. మొత్తానికి బాయ్ బాయ్ చెప్పి మరి కార్లో అయితే కూర్చున్నాం. ఇక ఇక ఇప్పుడు బయలుదేరదాం. ఏదన్నా ఉంటే కొంచెం చూసుకుంటే వెళ్ళిపోదాం రోడ్డు మీద. కార్లు ఎక్కినామంటే మళ్ళీ ముచ్చట్లు ప్రారంభమైనాయి. ఇక ఒక్కొక్కరిది ఒక టాపిక్, ఇక అన్ని ముచ్చట్లు రకరకాల ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంటికైతే బయలుదేరినాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు అయితే బాయ్.